ఒక ఊరిలో రాము అనే యువకుడు, ఒక పేద రైతు కుమారుడు ఉండేవాడు. చిన్నప్పటి నుంచి అతనికి బాగా చదవాలనే ఆసక్తి ఉండేది. కానీ తండ్రి వద్ద పెద్దగా డబ్బులు లేనందున రాము ఎంతో కష్టపడి గవర్నమెంట్ స్కూల్లో చదువుతూ, రాత్రులు దీపం వెలుగులో పుస్తకాలు చదువుతూ ఉండేవాడు. ఇతని కల ఒక ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలని. ఇతని స్నేహితులు, ఊరి వారు మాత్రం నవ్వుతూ ఇలా అనేవారు: "ఓయ్ రామ్, మనలాంటి వాళ్ళు ఐఏఎస్ కలలు కనడం అవసరమా? పొలం పనులు చేసుకోవడానికే బాగుంటుంది." కానీ రామ్ ఒక్కసారి కూడా ఆశను వదలలేదు. ఒకసారి ఇంట్లో తండ్రికి పెద్ద అప్పు వచ్చింది. రామ్ సెల్ఫ్ స్టడీ చేయాల్సి వచ్చింది. పుస్తకాలు లేకపోయినా ఆయన పాత పుస్తకాలతో చదివేవాడు. రాత్రులు అలసిపోయినా రోజు నాలుగు గంటలు నిద్రపోయి మిగతా సమయము చదువుకే వెచ్చించాడు. పరీక్షల ముందు రామ్ తల్లి అనారోగ్యము పాలయ్యింది. ఆసుపత్రి ఖర్చులకై అతను ఒక టిఫిన్ సెంటర్లో పని చేయవలసి వచ్చింది. ఉదయం నాలుగు గంటలకు లేచి టిఫిన్ వండటము, అమ్మటానికి వెళ్ళడం, తర్వాత మళ్ళీ గ్రూప్ స్టడీస్ చేయడము, ఇది అతనికి రోజూ అలవాటైపోయింది. చివరికి పరీక్ష రోజు వచ్చింది. రామ్ తనకు తెలిసినంత ప్రయత్నం చేశాడు. ఏళ్ల తరబడి వచ్చిన కృషికి, నిద్ర లేకుండా చేసిన చదువుకు ఫలితం దక్కింది. ఐఏఎస్ రిజల్ట్లో రామ్ టాప్ ఫిఫ్టీలో స్థానం సంపాదించాడు. ఊరిలో ఆ రోజు మొదటిసారి రామ్ తలదించుకొని తిరిగే యువకుని స్థానంలో ముద్దుగా చూసే ఐఏఎస్ అధికారిని చూశారు. ఎత్తైన కొండ ఎక్కాలంటే చివరి మెట్టే కూడా ఎక్కాలి. మధ్యలో ఉన్న తడబాటు ఆపితే విజయం చేతిలోకి రాదు. కలలు నిజం కావడం కంటే వాటి కోసం పోరాడడం గొప్పది.